So Raja Singh BJP MLA, so అతను ఈసారి అత్యధిక మెజార్టీ ఓట్లతో గెలవడం జరిగింది. అండ్ కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలోనే కూలిపోబోతుందని చెప్పేసి ఒక సంచలన వ్యాఖ్యలు అయితే రీసెంట్గా అతను చేయడం జరిగింది. సో నిజంగా అవకాశం ఉందా, కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోయే అవకాశాలు ఉన్నాయా? సో దానిపైన తన మీద కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది కొంతమంది కాంగ్రెస్ నేతలు.
యా,
మీరేం చెప్తారు?
యాక్చువల్గా ఇది ముందు BRS లో స్టార్ట్ చేశారు. కడియం శ్రీహరి ఫస్ట్ స్టార్ట్ చేశాడు.
అవును.
కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో కాలం ఉండదు, కూలిపోతుంది అనేది కడియం శ్రీహరి, తర్వాత ఎర్రబెల్లి దయాకర్ రావు, ఇలాగా ఇంకా ఫస్ట్ BRS వాళ్ళు స్టార్ట్ చేశారు. అయితే ఇప్పుడు విచిత్రంగా Raja Singh, నిజానికి అతను BRS కి సంబంధం లేదు, Raja Singh BJP పార్టీ, అతని ఎట్లాగో ఒకవేళ కూలిపోయినా అతను ఏమీ గవర్నమెంట్ ఫామ్ చేసే పరిస్థితి లేదు, ఎందుకంటే 8 మంది ఉన్నారు వాళ్ళ దాంట్లో. అతనికి ఏ రకంగానూ సంబంధం లేదు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందా లేదనేది అతనికి సంబంధమే లేదు. అతను స్టేట్మెంట్ ఇచ్చాడు. అది కూడా ఎలాగ ఇచ్చాడు, కేసీఆర్ వ్యూహాత్మక మౌనంతో ఉన్నాడు, సో మౌనాత్మక వ్యూహంతో ఉన్నాడు, సో కేసీఆర్ ప్లాన్ చేస్తున్నాడు ఆల్రెడీ, ఇది కూలిపోబోతుంది, కేసీఆర్ చిటికేస్తే 10 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు BRS లో జాయిన్ అవుతారు అని అతను చెప్తున్నాడు. అంటే BRS వాళ్ళకంటే కూడా రాజాసింగ్కి ఎక్కువ తెలిసినట్టుగా మాట్లాడాడు. అంటే దీన్ని బట్టి BRS BJP ఒకటే అని కాంగ్రెస్ ఎప్పటి నుంచో అంటుంది కదా, దీన్ని ఆయన ప్రూవ్ చేస్తున్నాడేమో అన్నట్టుగా ఆయన మాట్లాడారు. సో దీనికి సంబంధించి పొన్నం ప్రభాకర్ మినిస్టర్ ఆయన కానీ లేకపోతే ఇంకొంతమంది కంప్లైంట్ ఇచ్చారు డీజీపీకి. డీజీపీకి కంప్లైంట్ ఇచ్చి ఇట్లా వీళ్ళ మీద చర్యలు తీసుకోండి అని ఎవరెవరు మాట్లాడారో ఇదంతా కూడా పేపర్ కటింగ్స్ అవన్నీ కూడా సబ్మిట్ చేశారు డీజీపీకి. సో ఇప్పుడు ఏంటంటే ఇది అసలు BRS ఎందుకు ఇలా చేస్తుంది? ఈవెన్ హరీష్ రావు కూడా నిన్న మాట్లాడుతూ కేసీఆర్ గాని అనుకుంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడో కూల్చేయచ్చు, కానీ మేము అట్లా అనుకోవట్లేదు, వాళ్ళకి మెజార్టీ ఇచ్చారు కాబట్టి వాళ్ళే పరిపాలించాలని మేము అనుకుంటున్నాం అన్నది కూడా మాట్లాడాడు. అంటే ఇండైరెక్ట్గా ఆయన కూడా బెదిరిస్తున్నాడు. అంటే ఎందుకు ఇది జరుగుతుందంటే వీళ్ళకి అబ్సల్యూట్ మెజార్టీ లేదు కాంగ్రెస్కి. కాంగ్రెస్కి 64 వచ్చాయి, 60 మ్యాజిక్ ఫిగర్ అయితే నలుగురే ఉన్నారు, సిపిఐని కలుపుకుంటే ఇంకొకరు ఉన్నారు అంతే. సో ఒక 10 మంది కానీ జంప్ అయితే ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుంది. సో మొన్న కూడా ఆయన పొన్నాల లక్ష్మయ్య కూడా రేవంత్ రెడ్డి కేసీఆర్ని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు ఆ ఫోటో కింద ఆయన కామెంట్ పెట్టాడు, కేసీఆర్ని నా ప్రాధేయపడుతున్నాడు సార్, నన్ను ఒక సంవత్సరం అన్న పరిపాలన సీఎంగా ఉండనివ్వండి, నా ప్రభుత్వాన్ని కూల్చేయకండి దయచేసి అని వేడుకుంటున్నాడు అని ఆయన కామెంట్ పెట్టాడు. అంటే BRS వాళ్ళందరూ ఒక రకమైన మైండ్ గేమ్ స్టార్ట్ చేసినట్టుగా మనకు కనబడుతుంది Congress మీద. ఎందుకంటే గతంలో తీసుకుంటే 2018లో టీఆర్ఎస్కి అప్పట్లో క్లియర్ మెజార్టీ 88 సీట్లు వచ్చినా మళ్ళీ 12 మంది Congress వాళ్ళని, తర్వాత తెలుగుదేశం వాళ్ళని ఒక ఇద్దరిని లాక్కున్నాడు, చివరికి సిపిఐలో ఒకరుంటే ఆ ఒకరిని కూడా లాక్కున్నాడు కేసీఆర్. అంటే ఆయనకు ఒక అభద్రత ఉంది, ప్రతిపక్షాలు స్ట్రాంగ్గా ఉండకూడదు అని. అక్కడ కూడా మనం చంద్రబాబుది కూడా అదే చూసాం. చంద్రబాబు కూడా 23 మందిని అక్కడ వైసీపీ వాళ్ళని తీసుకున్నారు.
అవును.
సో ఇలాగా ఏంటంటే అధికారంలో క్లియర్గా మ్యాండేట్ ఉండి క్లియర్ మెజార్టీ ఉన్నా కూడా ప్రతిపక్షం ఉండకూడదు, ప్రతిపక్షాన్ని తొక్కేస్తే నెక్స్ట్ ఎలక్షన్లు కూడా మనకి ఇబ్బంది ఉండదు అన్న ధోరణితో వచ్చారు. సో దీన్ని రేవంత్ రెడ్డి చాలా గట్టిగా ఖండిస్తూ Congress నుంచి వెళ్ళిన 12 మందిని ఓడించండి అని ఎక్కడ సభలు జరిగినా అక్కడ పిలిపించాడు ప్రజలకి. దాని ఎఫెక్టా మరి ప్రజల్లో కూడా వ్యతిరేకత వచ్చిందో తెలియదు కానీ దాదాపు 9 మంది ఓడిపోయారు ఆ 12 మందిలో. Congress నుంచి BRS లోకి వెళ్ళిన 12 మందిలో 9 మంది ఓడిపోయారు. ఓన్లీ గ్రేటర్ హైదరాబాద్లో సబితా ఇంద్రారెడ్డి కావచ్చు, ఇటు సుధీర్, అలాంటి ఇక్కడ వేవ్ BRS మీద ఉంది కాబట్టి వాళ్ళు గెలిచారని మనం అనుకోవచ్చు. సో ఈ కాంటెక్స్ట్లో ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఒక మైండ్ గేమ్ స్టార్ట్ చేశారు ఈ ప్రభుత్వం. నిజానికి ప్రభుత్వం ఏర్పడి వారం కూడా కాలేదు, వాళ్ళు ఇంకా సమీక్షల స్టేజ్లో ఉన్నారు. ఇంకా అప్పటికే వాళ్ళు రేవంత్ రెడ్డి చాలా వేగంగా ఆయన పనిచేస్తున్నాడు. ఆ మినిస్టర్లు కూడా వేగంగా సమీక్షలకి వివిధ పరిపాలనా సంబంధమైన విషయాల్లోకి ఎంటర్ అయిపోయి పనులలో స్టార్ట్ చేశారు. నిజానికి వాళ్ళకి బ్రీతింగ్ స్పేస్ ఇవ్వాలి, ఇస్తామని కూడా కేసీఆర్ చెప్పినట్టుగా కూడా వార్తలు వచ్చాయి, కానీ ఇవ్వట్లేదు. డే 1లోనే హరీష్ రావు అటాక్ చేశాడు, ఇటు కేటీఆర్ మొదలుపెట్టాడు, ఇంకా వరుసగా వాళ్ళు స్టార్ట్ చేస్తున్నారు.
కేటీఆర్ గారు.
సో ఈ కాంటెక్స్ట్లో నిజంగా ఇప్పుడు దీన్ని లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లాగా డీజీపీకి కంప్లైంట్ చేయడం వల్ల ఒరిగేది ఏమన్నా ఉందా అని చాలామంది అడుగుతున్నారు. నిజానికి ఇది క్రిమినల్ కేసు, ఐపీసీ కానీ సిఆర్పిసి కిందికి రాదు. ఒకవేళ Congress నుంచి 10 మంది జంప్ అయినా అది ప్రజాప్రాతినిధ్య చట్టం యాక్ట్ కిందకి వస్తుంది తప్ప ఈ క్రిమినల్ ఐపీసీ సిఆర్పిసి కావు. కాబట్టి డీజీపీ ఏం చేస్తాడు, లా అండ్ ఆర్డర్ పోలీసులు ఏం చేస్తారు, వాళ్ళు చేసేది ఏముండదు. కాకపోతే అది వాళ్ళకి తెలీదా, Congress వాళ్ళకి. వాళ్ళు ఎందుకు ఇచ్చారంటే దీన్ని కౌంటర్గా ఎక్స్పోజ్ చేయడం ఒకటి స్ట్రాటజీ. రెండో స్ట్రాటజీ ఏంటంటే BRS వాళ్ళు ఇలా ప్రెజర్ చేసే కొద్దీ Congress వాళ్ళు రివర్స్ గేమ్ మొదలు పెడతారు. అంటే BRS నుంచి కొంతమందిని తమ వైపు లాక్కునే దానికి ట్రై చేస్తారు. Congress ఏంటంటే ఇప్పటివరకు అది వద్దని అనుకుంటా ఉన్నారు. అందుకనే వాళ్ళు ఇంకొక గేమ్ స్టార్ట్ చేస్తారు. వాళ్ళ గేమ్ ఏంటంటే ఎంఐఎంతో స్నేహాన్ని మొదలుపెట్టారు Congress వాళ్ళు. ఆయనకి అక్బరుద్దీన్ ఓవైసీకి ప్రొటెం స్పీకర్ ఇవ్వడం, తర్వాత గ్రేటర్ హైదరాబాద్కి సంబంధించిన సమీక్షలు కూడా మనం చూస్తే రేవంత్ రెడ్డి పక్కనే ఆయన కూర్చున్నాడు. ఒకప్పుడు వాళ్ళిద్దరూ భయంకరంగా విమర్శలు చేసుకున్నారు. రేవంత్ రెడ్డినేమో అక్బరుద్దీన్ ఆయన ఆర్ఎస్ఎస్ టిల్లు బాయ్ అని పేరు పెట్టాడు. ఈయనేమో నీ బట్టల కింద కాకి నిక్కర్ ఉంది, షేర్వాణి కింద కాకి నిక్కర్ ఉందని రేవంత్ రెడ్డి అన్నాడు. అలాగే వాళ్ళు తీవ్ర విమర్శలు చేసుకున్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ వాళ్ళు వాళ్ళు కలుస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది ట్రెండ్ చూస్తే. అంటే Congress రేపొద్దున అటు ఇటు అయినా కూడా వాళ్ళ మద్దతు మనకుంటే మంచిది అనేది ఒకటి. రెండోది, గ్రేటర్ హైదరాబాద్లో Congress చాలా బలహీనంగా ఉంది. ఇప్పుడు నెక్స్ట్ ఇమీడియట్గా లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి, దాని తర్వాత పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి, గ్రేటర్ హైదరాబాదు ఎన్నికలు ఉన్నాయి. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళతో ఎంఐఎంతో మంచిగా ఉంటే బాగుండు అనేది కాంగ్రెస్కు ఉంది. వాళ్ళకి ఎంఐఎంకి కూడా మొదటి నుంచి వాళ్ళ మీద ఉన్న విమర్శ ఏంటంటే అధికారంలో ఎవరుంటే వాళ్ళతో ఉంటారు వాళ్ళని. ఎందుకంటే వాళ్ళకి పాత బస్తీలో వాళ్ళ హవా నడవాలంటే అధికారంలో ఉండే వాళ్ళ సపోర్ట్ కావాలి. లేదంటే వాళ్ళ ప్రాబ్లం అంటే అక్కడ ఎంబీటీ రైవల్ గ్రూప్ ఉంది, ఎంబీటీతో కానీ వీళ్ళు ఉంటే వాళ్ళకి ఇబ్బంది. లాస్ట్ మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా వాళ్ళకి మెజార్టీలు తగ్గాయని చెప్తున్నారు.
Okay sir, thank you so much.